ఒక్క మంత్రాన్ని కరెక్ట్‌గా పట్టుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
మనము ఒక షార్ట్ చూడ్డానికి ఈ మొబైల్ ఆన్ చేసి వన్ మినిట్ వేస్ట్ చేస్తాం.
అవును.
ఒక ప్రోమో చూడ్డానికి నాలుగు నిమిషాలు టైం తీసుకుంటాం. ఆ! గట్టిగా ఆరు నిమిషాలు గాని సాధన చేయగలిగితే ఆరు నుంచి ఏడు నిమిషాల్లో ఒక నూట ఎనిమిది సార్లు గాయత్రి అలవాటైతే.
హ్మ్. ఇప్పుడు ఈ పారాయణ చేస్తున్నప్పుడు నియమాలు ఏమైనా పాటించాలంటారా?
నియమాలంటే ఆడపిల్లలకు ఉండే నియమాలు, సహజ నియమాలు అవి పాటించాలి.
హ్మ్.
ఎందుకు అంటే ఇవంతా కూడా గాయత్రి సాధన అంతా కూడా శక్తిని పైకి పంపించే ప్రాసెస్.
హ్మ్.
వాళ్ళకు వచ్చే మంత్లీ సైకిల్స్ అన్నీ కూడా అధోరేతస్, అంటే ఇది ఇది ఊర్ధ్వరేతస్సు, అది అధోరేతస్సు. కాబట్టి కాన్ఫ్లిక్ట్ అవుతుంది, ఎనర్జీస్ కాన్ఫ్లిక్ట్ అవుతుంది.
ఓకే.
దానివల్లే వాళ్ళు ఏంటి అంటే ఆ ఎనర్జీ కాన్ఫ్లిక్ట్ అవుతుంది కాబట్టి గు గుళ్ళల్లోకి వెళ్ళొద్దు, వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతారు కాబట్టి సఫరింగ్ నుంచి ఇబ్బంది పడకుండా ఉండడానికి వాళ్ళకి రెస్ట్ అని ఇవన్నీ క్రియేట్ చేసేవాళ్ళు పూర్వకాలంలో.
హ్మ్. హ్మ్.
సో ఇది ఇది మెయిన్ అనమాట.
ఓకే.
అది అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మనకు సహజ నియమాలు అంటే హ్యాపీగా మనకి ఏదైతే పూజ కోసం మనం పాటిస్తున్న నియమాలు ఉంటాయో పూజా విధానంలో పాటించే నియమాలను పాటిస్తూ హ్యాపీగా సాధన చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.